ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా తెలుగుదేశం, బీజేపీ, జనసేన కూటమి ప్రభుత్వం అయితే ఏర్పాటు చేయబోతుంది. జూన్ 9వ తేదీన సీఎంగా చంద్రబాబు నాయుడు గారు అయితే ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. ఆ తర్వాత వెనువెంటనే మనకి ఆర్థిక శాఖపై సమీక్షలు జరిపి తల్లికి వందనం అనే పథకానికి సంబంధించి మనకి అప్రూవల్ అనేది వచ్చే అవకాశం అయితే ఎక్కువగా కనిపిస్తుంది. సో దీని మీద పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాం. అంటే ఈ తల్లికి వందనం అంటే మహాశక్తి పథకంలో భాగంగా తల్లికి వందనం అనే కార్యక్రమం అనేది ఉందన్నమాట. ఈ కార్యక్రమం ద్వారా, ఈ పథకం ద్వారా విద్యార్థులకైతే ఏటా 15,000 రూపాయలు ఎంతమంది అయితే కుటుంబంలో చదువుకుంటారో అంతమందికి కూడా ఇవ్వడం జరుగుతుంది. సో మనకి చంద్రబాబు గారి గ్యారంటీల్లో భాగంగా 6 గ్యారంటీలు అయితే ఇచ్చారు. సో మహాశక్తి, యువగళం, అన్నదాత, ఇంటింటికి నీరు, బీసీలకు రక్షణ చట్టం, పూర్ టు రిచ్, ఈ 6 స్కీములు. దీంట్లో ముఖ్యంగా తల్లికి వందనం అనేది స్కూల్కి వెళ్ళే ప్రతి విద్యార్థికి కూడా ఏడాదికి 15,000 రూపాయలు అయితే అందజేయడం. సో దీనికి కావాల్సిన అన్ని డాక్యుమెంట్స్ ఏంటి, ఎప్పుడు ఈ పథకాన్ని లాంచ్ చేస్తారు, అదేవిధంగా ఈ పథకానికి అప్లై చేసుకోవాలంటే ఏమేం కావాలి, ఎవరు అర్హులు, ఎంతమందికి ఇస్తారని పూర్తి వివరాలు చూద్దాం. ముందుగా కావాల్సిన డాక్యుమెంట్స్ అంటే ఈ పథకానికి మనం అప్లై చేసుకోవాలనుకుంటే ఎటువంటి మనకి పత్రాలు, ధృవీకరణ పత్రాలు అయితే అవసరమవుతాయో ఒకసారి చూద్దాం. సో ముందుగా ఈ పథకం మనకి గతంలో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో అమ్మఒడి పథకం ఏదైతే ఉందో సేమ్ అదే పథకం, కాకపోతే పేరు మార్చి తల్లికి వందనం అయితే తీసుకొస్తున్నారు. సో ఈ పథకంలో తప్పనిసరిగా విద్యార్థి యొక్క ఆధార్ కార్డు, రేషన్ కార్డులో పేరుండాలి. అదేవిధంగా విద్యార్థికి క్యాస్ట్ సర్టిఫికేటు, ఒకవేళ ఎస్సీ ఎస్టీ బీసీలు అయితే, అదేవిధంగా చైల్డ్ ఐడి అని ఉంటుంది ఆ స్కూళ్ళకు సంబంధించి, స్టడీ సర్టిఫికేటు, తల్లి యొక్క ఆధార్ కార్డు, బ్యాంక్ అకౌంట్ తల్లిది కంపల్సరీగా అయితే ఉండవలసి ఉంటుంది. ఇవన్నీ కూడా తప్పనిసరిగా ఉండాలి. ఇక ఈ పథకం అనేది ఎప్పుడు ఇస్తారు అంటే దాదాపుగా ఇప్పుడు ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మనకి కొద్దిగా గడ్డు కాలం అనేది చెప్పుకోవాలి. ఆర్థిక సమీక్షలు జరిపి ఈ పథకాలకి ఎంతెంత అమౌంట్ అవుతుంది ఇవన్నీ కూడా బేరీజు వేసుకొని ఈ పథకం అయితే నాకు తెలిసి దాదాపు డిసెంబర్ లేదా జనవరి సంక్రాంతి టైంలో విడుదల చేసే అవకాశం అయితే ఎక్కువగా కనిపిస్తుంది. సో మీరు ఏ డేట్ని ఇస్తారంటే అనేది కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. సో జూన్ అంటే మనకి ఇది 6వ నెల, ఇంకొక 6 నెలల్లో ఈ పథకానికి సంబంధించి అమౌంట్ అనేది అంతా రెడీ చేసి ఆ రోజున మనకి డబ్బులు అయితే విడుదల చేసే అవకాశాలు అయితే ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఇంకా ఎంతమందికి ఇస్తారని చూస్తే 1వ తరగతి నుంచి 12వ తరగతి అంటే ఇంటర్ సెకండ్ ఇయర్ వరకు చదువుతున్న విద్యార్థులందరికీ కూడా ఈ పథకం అయితే వర్తింపచేయడం జరుగుతుంది. ఇక కుటుంబంలో అందరికీ అన్నారు, దాదాపు నాకు తెలిసి అయితే ఇద్దరికి అయితే వర్తింపజేసే అవకాశం అయితే ఉంటుంది. సో ఎందుకంటే ప్రస్తుతం మనకి ఆర్థికం కొంచెం లో బడ్జెట్లో ఉన్నాం కాబట్టి ఈ పథకానికి సంబంధించి డబ్బులు కొంచెం సమకూర్చే అవకాశంలో భాగంగా ఇద్దరికైతే ప్రస్తుతానికి అందజేసే అవకాశాలు అయితే ఉన్నాయి. మొదట్లో జగన్మోహన్ రెడ్డి గారు కూడా అందరికీ ఇస్తామన్నారు, ఆ తర్వాత ఒక్కళ్ళకి మాత్రమే కేటాయించి ఇవ్వడం జరిగింది.